సుచిత్ర వేణుగోపాలాచారి గోదావరి ఖని సింగరేణిలో చేస్తారు. కానీ మూడు సంవత్సరాలు ప్రెగ్నెన్సీ రాలేదని బాధపడుతుంటే అందరూ వెయిట్ చేసేసింది, సెగలొచ్చేస్తున్నాయి, పొగలొచ్చేస్తున్నాయి, పిల్లలు పుట్టట్లేదు నీకు, మానేస్తే మంచిది అంటున్నారు. బతుకు తెరువు కోసం ఏదో ఒక ఉద్యోగం చేయాలి. మన తాతలు ఎవరు? తాతాలు బిర్లాలు కాదు, అదానీలు అంబానీలు కాదు. కాబట్టి మన బతుకు తెరువు కోసం ఉద్యోగం చేయాలి. అలాంటిది ఏం అక్కర్లేదు, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని మనం చెప్పాం. అలాగే మన దగ్గరికి అట్లాగే యూట్యూబ్ ద్వారా చూసి వచ్చారు. వచ్చి మనం చెప్పినట్టుగా కౌన్సిలింగ్ అంతా విన్న తర్వాత ధైర్యం కలిగింది, టెస్టులు చేయించుకున్నారు, మందులు రెండు నెలలకి ఫస్ట్ కోర్సు మందులు క్రిములకి తీసుకెళ్లారు. అది వాడుతూ ఉండగానే ఒక ఇన్ఫెక్షన్కి టీకా వేయించుకుని మందులు తీసుకెళ్ళి వాడదాము రెండు నెలలు ఫస్ట్ కోర్సు, ఇంకొక రెండు నెలలు హార్మోన్లు సెకండ్ కోర్సు అని చెప్పాం. కానీ ఫస్ట్ కోర్సు వాడుతూ ఉండగానే pregnant eight days వాడారంతే, టీకా వేయించుకున్నారు.
Eight days eight days అంతే
ఇన్ఫెక్షన్ నేను చెప్పాను, ఈ ఇన్ఫెక్షన్కి ఇప్పుడు మీ అందరికీ టీకా వేస్తారు, టీకాతోనే మొదలైపోద్ది మీ జర్నీ. అంటే ఇప్పుడు టీకా బ్యాచ్ ఏం కూడా క్రిమి టీకా అది వేయగానే వచ్చేస్తుంది. ఇందుట్లో ఎలాంటి వాళ్ళు ఉంటారంటే ఐవీఎఫ్లు పోయిన వాళ్ళు కూడా ఉంటారు. విచిత్రం, మీకు ఐవీఎఫ్ చేసినా రానిది టీకా వేసాక న్యాచురల్గా వచ్చేస్తుంది. అలాంటిది ఈ క్రిమి, అది ప్రెగ్నెన్సీ రానివ్వదు, వస్తే నిలవనివ్వదు. అలాంటి క్రిములు ఈయనకి ఏడు రకాల క్రిములు. ఎన్ని నెంబర్లు పంపించాం మీకు కిట్లో?
సార్.
ఏడో నెంబర్ వచ్చిందా, ఎనిమిదో నెంబర్ వచ్చిందా? మొత్తం సిక్సా?
సిక్స్ పంపించారు సార్.
ఆల్రెడీ
సిక్స్ అవి కాక మళ్ళీ అశ్వగంధ అని ఫిమేల్ కానీ అవి సార్, అవన్నీ six month six months
అవన్నీ మామూలుగా అవన్నీ ఉంటాయి, అవన్నీ boosters hormones. Six numbers క్రిములు, ఆరు క్రిములు ఉన్నాయని వచ్చినాయి. మనం C ten U ten T five పాతిగా లెక్కేసాం, ఆరు వచ్చినాయి. ఆరింటికి సంబంధించిన మెడిసిన్ పెట్టాం. మూడో నెంబర్ వాడుతుండగానే అయిపోయింది, రెండు అయింది.
రెండే సార్, రెండేది రెండు
మూడో నెంబర్ ఇంకా పూర్తి అవ్వలా.
రెండోది మధ్యలోనే సార్.
అబ్బా చూడండి, అంటే మెయిన్ మెయిన్ టీకానే చేసేసింది మీకు.
రెండో రెండోది ఇంకా ఉన్నాయి సిక్స్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి ఇంకా. టీకానే యూస్ఫుల్.
అందుకే అందరికీ ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే రెండు నెలలకి మూడు నెలలకి తర్వాత చూద్దాం అనుకున్నప్పుడు అట్లా చేయట్లా. ఎందుకు అనవసరమైన శ్రమ? ఆ రెండు నెలలకి టీకా వేసి వచ్చేది ఇప్పుడు ఇప్పుడు వచ్చేసింది అనుకో, అయిపోయాయి. కాకపోతే ఒకటేంటంటే ఈయనకున్న ప్రాబ్లము క్రిములు కాబట్టి ఎందుకు మళ్ళీ రమ్మన్నాం ఈయన్ని? ప్రెగ్నెన్సీ వచ్చేసింది కదా, మూడు సంవత్సరాల నుంచి ఎక్కడా రాంది మన దగ్గర వచ్చేసింది. మరి వచ్చేసినప్పుడు వదిలేయచ్చుగా, ఏముంది?
గురు
చాలామంది అలాగే చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉన్న డాక్టర్ల దగ్గర చూపించేసుకున్నారు, ఇంకెందుకు అంత దూరం అనుకుని వెళ్ళిపోయి. ఈ క్రిములు ఏవైతే ఉన్నాయో మనం ఇప్పుడు ఆరు క్రిములు గుర్తించాం, ఆరిట్లో ఇంకా ఐదు అక్కడే ఉన్నాయి. ఒకదానికే ట్రీట్మెంట్ అయింది, వైరస్కి టీకా ఒకటి అయింది, మిగతా వాటికి ఇంకొక దానికి వాడారేమో, రెండు అయినాయి, రెండు క్రిములు, ఇంకా నాలుగు క్రిములు అక్కడే భద్రంగా ఉన్నాయి.
రెండు వాడినాం సార్ అంతే.
మరి ఈ నాలుగు క్రిములు బిడ్డని డ్యామేజ్ చేస్తే మరి ఈ నాలుగు క్రిములు ఏంటనేది బయటికి తెలియదు. ఈ నాలుగు క్రిముల్ని బిడ్డని ఎలా కాపాడాలో బయటికి తెలియదు.
ప్రెగ్నెన్సీ పోతే ఏదో తుమ్మావు, దగ్గావు, కదిలావు, అందుకే పోయింది అంటారు, అంతే చెప్పేది. క్రిమి అనే మాటే చెప్పరు. అందుకనే మనం రమ్మంటాం. ఫస్ట్ మూడు నెలల్లో ఎయిటీ పర్సెంట్ ప్రెగ్నెన్సీలు పోతాయి ఫస్ట్ మూడు నెలల్లోనే. అందుకనే మనం బిడ్డని క్రిముల నుంచి కాపాడుకోవాలి. అలాంటి మందులు తీసుకెళ్ళడానికి రమ్మంటున్నాం. ఇవాళ కూడా ఒక జంట వచ్చారు పాపం, వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇంకా అంతదూరం ఎందుకులే అని చెప్పి వాళ్ళ ఆవిడ అందంట, వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా అంతదూరం ఎందుకులే అన్నారంట. వీళ్ళు ఆగిపోయారు. మెయిన్ ఉద్దేశం వీడియో ఇవ్వాల్సి వస్తుందని రాలా. ఇక ఎట్లాగ వచ్చింది ఎందుకులే, మనం జీరో టు హీరో అనిపించుకోవడం ఎందుకు, జీరో కౌంట్ కాబట్టి ఫీల్ అయ్యి వీడియో ఇవ్వడానికి ఫీల్ అయ్యి వచ్చి రాలా. రాకపోతే ఏమైంది, ప్రెగ్నెన్సీ పోగొట్టడానికి వాళ్ళకు రో ఒక రెండు వారాలు కూడా పట్ల. మనం ఆరు నెలలు వాడితే జీరో కౌంట్ని హీరోగా మారిస్తే ఆయన్ని ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెప్పిస్తే అది పోగొట్టడానికి వాళ్ళకు రెండు వారాలు సరిపోయింది. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఏ క్రిమి వచ్చి వీర్యకణాన్ని చంపిందో తెలియదు, ఏ క్రిమిని మనం తొలగిస్తే వీర్యకణం బతికిందో తెలియదు, మళ్ళీ ఏ క్రిములు అక్కడ అడ్డంగా బిడ్డను కొట్టేస్తాయో తెలియదు. బిడ్డను కూడా కాపాడుకోవాలి మనం. అలాంటి మందులు తీసుకెళ్ళండి అని చెప్తున్నాం. భార్య రమ్మంటలేదుగా, మేము భార్యకు అక్కడే స్కానింగ్ తీయించాం, ఇదిగో స్కానింగ్ ఉందా లేదా మీకు దగ్గరలోనే చేయించండి అని చెప్పి రిపోర్ట్ పెట్టాం. స్కానింగ్ అక్కడే తీయించారు. Small gestational sac like structure is there in uterus అని ఇచ్చారు. అంటే ట్యూబుల్లో కూడా లేదు, గర్భసంచిలో ఉంది అని ఇచ్చారు. అలాగే ఒక బ్లడ్ టెస్ట్ కూడా చేసాం, బేటా హెచ్సిజి బ్లడ్ టెస్ట్ అది కూడా చేయించాం. యూరిన్ టెస్ట్ చేయించాం. యూరిన్ టెస్ట్లో positive, urine test positive, blood test beta H C G టెస్ట్లో అది ఉంది ప్రెగ్నెన్సీ, స్కానింగ్లో ఉంది ప్రెగ్నెన్సీ, గర్భసంచిలో ఉంది, ట్యూబుల్లో కూడా లేదు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నాం చూడండి. కొంతమంది స్కానింగ్లు దగ్గరలో డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కానింగ్ తీయట్లేను అంటున్నారండి అంటున్నారు. ఆవిడ కాదే అంకమ్మ, అంకమ్మ కాకపోతే పుల్లం దగ్గర తీయచ్చు. అలా కాదండి మూడు నెలల వరకు అక్కర్లేదు అంట అంటున్నారు. ఆవిడకి తెలుసా మూడు నెలల వరకు అక్కర్లేదు. ఒకవేళ ట్యూబుల్లో వస్తే ఇది బ్లడ్ టెస్ట్, ట్యూబుల్లో వస్తే ట్యూబుల్లో పగిలిపోద్ది కదా, అందుకనే మనం బేటా హెచ్సిజీ చేయించేస్తాం.
బ్లడ్ సార్.
అది ప్రెగ్నెన్సీ ట్యూబుల్లో ఉందా గర్భసంచిలో ఉందా ముందు ఇది చెప్తుంది, తర్వాత స్కాన్ చెప్పేస్తుంది. గర్భసంచిలో ఉంది, వన్ వీక్లో వచ్చేస్తుంది స్కాన్లో. గర్భసంచిలో ఉందన్న అనుకో సేఫ్ మనం, లేదు ట్యూబుల్లో ఉందనుకోండి ఇమీడియట్గా మనం గర్భసంచిలో ఉండాల్సింది ట్యూబుల్లో ఉంటే ట్యూబులు పగిలిపోతాయి కాబట్టి ఇమీడియట్గా అది కరిగిపోయే బిళ్ళలు ఇచ్చుకుంటే కరిగిపోతే ట్యూబ్ సేవ్ అయిద్ది, వంద రూపాయలతో అయిపోద్ది. అలా చేయట్లా, స్కాన్ అక్కర్లేదు అంటున్నారు. H I V test, H B S A G test, V D R L అయ్యేందుకు అవి చేస్తున్నారు. ఇప్పుడు డబ్బులు ఏమైనా ఆదా చేశారంటే ఏం లేదు, మూడు వేలు అయిపోతాయి దానికి. ఇప్పుడు ఆ టెస్టులు ఇంపార్టెంటా మనకి? ఇది ఇంపార్టెంటా? ముందు బిడ్డను సేవ్ చేసుకుంటే డెలివరీ టైంకి అవి అవసరం. నీ నుంచి మా జబ్బులు మాకేమన్నా వస్తాయేమోనని చేసుకునే టెస్టులు అవి, మాకు అంటుకుంటాయేమోనని చేసుకునే టెస్టులు అవి, అవి ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు ఇది ఇంపార్టెంట్, ప్రాణాలనే కాపాడే టెస్టులు వదిలేసి. అందుకనే మేము ఫస్ట్ మూడు నెలలు ఫాలో అవ్వండి అయ్యా కంపల్సరీ, ఐదో నెల వరకు హోల్డ్ చేసుకోండి, అవకరాలు అవి రాకోకుండా. ఈ క్రిములు ఉన్నాయి అనుకోండి, బిడ్డని డ్యామేజ్ చేయపని కనీసం ఎక్కడో చోట పొడి చేసినా అవకరమైనా కలిగిస్తుంది. అందుకే క్రిముల నుంచి రక్షించుకోవాలి అని చెప్తున్నాం. ఖచ్చితంగా రండి. కనీసం వర్షం ఆగడానికి గొడుగన్న ఇస్తాంగా మేము. తుఫాన్లు మేము ఆపలేకపోవచ్చు, కానీ గొడుగన్న ఇస్తాం కదా. గొడుగు కూడా ఇవ్వట్లేదు అక్కడ, గాలికి వదిలేశారు. గాలిలో దీపం పెడితే ఉంటుందా? కనీసం దాని చుట్టూతా ఒక అద్దం పెట్టి నిలుపుకోవడానికి ట్రై చేయాలి. అది మనకు తెలుసు కాబట్టి అవన్నీ చేస్తాం. అందుకే వాళ్ళు రమ్మన్నాం. భార్యలు రావక్కర్లేదు, భర్తలు వచ్చి తీసుకెళ్ళండి. దానికి సంబంధించిన టెస్టులన్నీ మనం చేసాం. భార్య ఎందుకు రావాలి? స్కానింగ్కి రావాలి, బ్లడ్ టెస్ట్ చేయడానికి రావాలి. అవన్నీ అక్కడే చేయించేసుకోండి ల్యాబుల్లో. చక్కగా టెలికాలర్లకు ఫోన్ చేస్తే మనం ఆ రిపోర్ట్లు అన్నీ పెట్టేస్తున్నాం, ఏం చేయించుకోవాలనేది అక్కడే చేయించేసుకోమని చెప్తే నా వాయిస్తో చెప్తున్నాను, కంగ్రాచులేషన్స్, మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇక రావచ్చు అని.
హ్మ్.
నేను చూసి మీకు ఫోన్లోనే వాయిస్ మెసేజ్ చెప్తున్నా. ఇచ్చిందా రాలేదా మీకు మెసేజ్?
సారే పర్సనల్‌గా వాయిస్ మెసేజ్ పెడతారు.
మెసేజ్ ఇస్తాను నేను
అసలు అనుకోలేదు సార్ పెడతారని. కానీ సారే వాయిస్ ఇంట్లో ఇంతకుముందేమో నర్సులు పెట్టారు. ఏం టాబ్లెట్ ఎట్లా వాడాలని చెప్పేది. కన్ఫర్మ్ అయిన తర్వాత సార్ ఎలా యూజ్ చేయాలి ఏంది, ఒకవేళ మీకు ఇబ్బంది అయితే కూడా వాయిస్ మెసేజ్ పెట్టి, మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అయింది మీరు వచ్చి టాబ్లెట్ తీసుకెళ్ళమంటే నిన్న చెప్తే ఇవాళ వచ్చేసామండి.
అది. సో వాళ్ళకి చెప్తాము, ఇక రండి కన్ఫామ్ అయింది, ఇక వచ్చి తీసుకెళ్ళండి, మందులు నిలబెట్టుకోవడానికి తీసుకెళ్ళండి అని చెప్పాము. అందుకే ఆయన వచ్చారు. చెప్పండి సార్, మీ అనుభూతి ఎలా ఉంది? ఇంత త్వరగా వస్తుందని మీరు నమ్మారా?
అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు సార్. ఇంతకుముందు వీడియోలల్లో లెవెన్ డేస్ వచ్చింది ఎలా అని ఆశ్చర్యపోయినాం.
టెన్ డేస్ లెవెన్ డేస్ అంటే వచ్చేసింది అని చెప్పుకుని ఉంటాడు డాక్టర్ గారు, ఆడి దగ్గర వచ్చి ఉండదురా అనుకో.
టెన్ డేస్ లెవెన్ డేస్ అనుకున్నాం కానీ ఎయిట్ డేస్ అంటే మాదే రికార్డ్ అని మేమే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయినాం సార్.
అది టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి ఎలా వస్తుంది, ఎవరిదో దాన్ని ఈయన అకౌంట్లో వేసుకుంటున్నాడు అనుకుంటా ఉంటారు.
జస్ట్
కుదరదు. మా దగ్గరికి వచ్చినప్పుడు మెన్సెస్ డేట్ ఉంటుంది కదా, ఆ తర్వాత డేట్ రాల అంతే. అంటే క్రిములకి వచ్చేస్తుంది. రెడీగా ఉన్నప్పుడు, అన్నం విడుదల అవడానికి రెడీగా ఉన్నప్పుడు, ఆ క్రిమి అడ్డం లేనప్పుడు ఉంటే ఆడు సైంధవులాగా అడ్డం పడేవాడు. ఆయన సైంధవుని పక్క తొలగించేగానే పని అయిపోతుంది. వీళ్ళకి ఏ లోపం లేదుగా. ఇందాక అడిగారుగా, అన్నీ ఉన్నా ఎందుకు రాదు సార్ ప్రెగ్నెన్సీ, అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అనేదాన్ని నేను ఆపా, ఆ శనిగాన్ని ప్యారలైజ్ చేశా, వీళ్ళకి అడ్డం లేదు, హ్యాపీగా బిడ్డ పొట్టలోకి వచ్చేసి. ఇప్పుడు ప్రత్యక్షంగా చూశారు.
అవును సార్.
ఇన్నాళ్ళేమో నిజమా కాదా, హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
అసలు అంటే ఆశ్చర్యపోయినాం సార్. మేము కూడా ఎయిత్ రోజు టెస్ట్ చేసుడుతోనే ఆశ్చర్యపోయినాం సార్. అసలు చాలా ఆశ్చర్యపోయినాం.
డాక్టర్ గారు కూడా అక్కడ డాక్టర్ గారు కూడా చూశారు. వాళ్ళు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించుకుని కన్ఫామ్ అనిపించుకునే వచ్చారు. గోదావరి ఖని నుంచి వచ్చారు కాబట్టి సింగరేణిలో పనిచేసినా ప్రెగ్నెన్సీ పొందొచ్చుగా.
అవును సార్. పొందొచ్చు సార్.
అది మీ ప్రొఫెషన్. టైలరింగ్ చేసినా ప్రెగ్నెన్సీలు వస్తాయి, మీరు ఏ పని చేసినా ప్రెగ్నెన్సీలు వస్తాయి. ఒకటే చూసుకోండి, మీరు చేసే పని మిగతా వాళ్ళు చేస్తూ ప్రెగ్నెన్సీలు పొందుతున్నారంటే మీరు పొందుతారు. కానీ మన అక్కాయిలు అలా అంటలేదుగా, చాలామంది డాక్టర్స్ భయపెడుతున్నారు, అది వేడి ఇది వేడి, అయ్యి బాబోయ్ అలా అలా చేసేస్తున్నావు అయ్యా నువ్వు. ఒక ఆయన లారీ డ్రైవర్ పాపం, ఆయన లారీ డ్రైవింగ్ మానేయమన్నారు. ఆయన బతుకు తెరువుకి లారీ డ్రైవింగే మార్గం. ఆయన కణాలు అప్ అండ్ డౌన్ అవుతున్నాయి, వేడి చేసిందంట డ్రైవింగ్ వల్ల, అందుకని కణాలు మాడి మసైపోతున్నాయి అంట. మరి ట్రాక్టర్ డ్రైవర్కి మసి అయిపోతాయి, బస్సు డ్రైవర్కి మసి అయిపోతాయి, అందరికీ మసి అయిపోవాలి. అలా మసి అవుతున్నాయి అందరికీ. అందరికీ పిల్లలు పుడుతున్నారు కదా, లారీ డ్రైవర్లకు బోల్డు మందికి పిల్లలు లేరు. కాబట్టి అక్కడ మాడి మసి అయిపోవడానికి ప్రధాన కారణం క్రిములు, హార్మోన్ల అసంతుల్యత. అది ఫుడ్ ద్వారా, మన ఆహార విహారాల ద్వారా హార్మోన్ డిఫెక్ట్లు వస్తాయి. అలాగే క్రిములు అనేవి నీటి ద్వారా, గాలి ద్వారా, ఆహారం ద్వారా వచ్చి పడతాయి. అవి వచ్చినాయి అంటే వీర్యకణాలను డ్యామేజ్ చేస్తాయి, వాటిని తొలగించుకోవాలి, ఇవి కాదు. ఇది మనం చెప్పింది. ఇప్పుడు మీకు రుజువైంది ప్రత్యక్షంగా.
ఆ రోజే సార్. అవును సార్.
అది వేణుగోపాలాచారి గారు చక్కగా మీరు ప్రెగ్నెన్సీ మనల్ని నమ్మారు, గోదావరి ఖని నుంచి ఇక్కడికి వచ్చారు.
అవును సార్.
ఎంతోమంది మిమ్మల్ని ఆపుంటారు, అంత దూరం ఎందుకు, అంత దూరం ఎందుకని.
ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది.
సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి వచ్చినందుకు ఏఎంహెచ్లు తక్కువ అని చెప్పారు, ఎల్హెచ్లు అయ్యి అన్నారు, ఎఫ్హెచ్హెచ్లు అన్నారు, ప్రొలక్టిన్లు అన్నారు.
ఇన్ఫెక్షన్ అయినాయి సార్. వాళ్ళు ఇచ్చే ట్యాబ్లెట్స్కి మా మేడంకి ఇన్ఫెక్షన్ లేదు సార్ ఇంతకుముందు. హైదరాబాద్లో వెళ్ళి చూపించుకుంటే హైదరాబాద్లో ఒక సిక్స్ మంత్స్ వాడాం. సిక్స్ మంత్స్ వాడితే లేని ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆమె వల్ల నాకు ఇన్ఫెక్షన్ అయింది.
అవును అవును,
ఆ ఇన్ఫెక్షన్ తర్వాత మళ్ళీ ఇక్కడ ఖమ్మంలో చూపిస్తే ఇన్ఫెక్షన్ తగ్గింది కానీ ప్రెగ్నెన్సీ రాలేదు సార్ అసలు.
బర్నింగ్ సెన్సేషన్ వచ్చింది, ఇచ్చింగ్ వచ్చింది, వైట్ డిశ్చార్జ్ వచ్చింది, స్వెల్లింగ్ వచ్చింది, పెయిన్ వచ్చింది.
అసలు ఇవన్నీ ప్రాబ్లమ్స్ సఫర్ అయింది సార్.
అవన్నీ ఇంతకుముందు మీరు హిస్టరీలో చెప్పారు. ఇవన్నీ ఇక్కడ ఇక్కడ అన్నీ ఉన్నాయి,
మళ్ళీ ఎగ్ సైజ్ చిన్నగా ఉన్నదని ఇంజక్షన్లు వేసి మా మేడంకి బాగా ఇబ్బంది పెట్టారు సార్.
ఇవన్నీ అవన్నీ చెప్పారు పాపం. ఎందుకనంటే వెళ్ళినప్పుడల్లా స్కాన్లు తోసి పది ఎర్రెజ్జు, పన్నెండు ఎర్రెజ్జు, పద్నాలుగు ఎర్రెజ్జు, పదిహేను ఎర్రెజ్జు, లోపల తొయ్యడమే పని. వీళ్ళున్నప్పుడల్లా ఏళ్ళు పెట్టేస్తారు లోపలికి, పెట్టి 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 తోసి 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 లేనిపోయిన ఇన్ఫెక్షన్లు అన్నీ వచ్చి పడతాయి. దాన్ని మళ్ళీ భర్త కొట్టే భార్యకి, భార్యకుంటే భర్తకి అంటుకుపోతాయి. అందుకనే మనం ఆ ఇన్ఫెక్షన్లకి మందు పెట్టాం, ఆటోమేటిక్గా సెట్ అయింది. అదే మనం చెప్పేది. సరే, God bless you.
Thank you sir.
ముందుకు వచ్చి వీడియో ఇచ్చారు, ఆల్ the best. శీఘ్రమే గర్భిణీ స్త్రీ ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా బిడ్డని కాపాడుకోవాలి అనేది ఈ బుక్లో ఉంటుంది. ఇది ఫాలో అవ్వండి. మళ్ళీ ఈ బుక్.